Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
Hello guys, welcome to iDream Media. నేను ప్రియదర్శన్, మనతో పాటు మర్యాద మనీష్ గారు ఉన్నారు. ఉన్న టూ వీక్స్ అయినా కూడా మంచి అటెన్షన్ అయితే గ్రాబ్ చేశారు. మాట్లాడదాం ఒకసారి. హాయ్ అండి.
హలో ప్రియదర్శన్ గారు, బాగున్నారా?
చాలా బాగున్నానండి.
Yes sir.
So first of all me audition video నేను క్లిప్ చూసిన తర్వాత చాలా ఇంప్రెస్ అయ్యాను. నాకు తెలిసి బిగ్ Boss కూడా చాలా ఇంప్రెస్ అయ్యి ఉంటారు.
Thank you.
బట్ అంటే చాలా సమీకరణాలు వేశారు, హెచ్ఓ యూఎస్ఈ అని చెప్పి.
అవునవునవును.
ఏమైందండి, ఎందుకు అది it went wrong why?
So I guess అవన్నీ ఎగ్జిక్యూట్ కూడా అయ్యాయి. ఆ హెచ్ఓయుఎస్సి అన్నీ ఎగ్జిక్యూట్ అయ్యాయి. ఫస్ట్లీ ఎంటర్టైన్మెంట్ మీకు ఏం కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ఎవ్రీడే రోజు ఇంట్లో పాటలు అవుతుండే, నా నుంచి కామెడీ ఇవన్నీ అవుతుండే. ఏం బయటపడిందో తెలియదు. అంటే నా నుంచి మోస్ట్లీ డిబేట్స్ ఎక్కువ ఉండే కాబట్టి డిబేట్స్ బయటపడి ఉంటాయి. బట్ ఇవన్నిటి కాకుండా I guess నేను కొంచెం టెన్త్ లెవెన్త్ డే ఎమోషనలీ లో అయ్యాను. Maybe that could be the biggest reason అని నేను అనుకున్నా. బట్ నేను ఇమీడియట్లీ బౌన్స్ బ్యాక్ అయిపోయాను అది. But again every day is very important in Bigg Boss house. నేను అదే ఒక రీజన్ అనుకుంటున్నాను, nothing else.
So first of all అంటే లాస్ట్ వరకు ఫిల్టర్ అవుతూ వస్తున్నప్పుడు ఏమన్నా అనుకున్నారా వెళ్ళిపోతానేమో అని, లేదంటే ముందు నుంచి షాకింగ్ అయినా ఈ ఎవిక్షన్ అనేది?
ఏది షాకింగ్ నాకు, ఎందుకంటే గేమ్ తెలుసు కదండి. సో గేమ్ ఒకటి, హౌస్ మేట్స్లో మనీష్ అంటే ఒక ఒపీనియన్ ఏంటి ఇవన్నీ తెలుసు కదా. సో ఇవన్నీ తెలిసిన తర్వాత లాస్ట్కి నన్ను ఫ్లోరా గారిని పిలిచినప్పుడు కూడా నేను వాజ్ వెరీ కాన్ఫిడెంట్గా ఫ్లోరా గారు పోతారు. అంటే ఫ్లోరా గారు గేమ్ కనిపించట్లేదు. బట్ నేను ఒకటి మర్చిపోయిన ఫ్యాక్టర్ ఏంటంటే ఎక్స్టర్నల్ it's it's జనాలు who are voting. So ఏదో ఒకటి కనెక్ట్ అయ్యి ఉండకపోవచ్చు అని నాకు సెన్స్ అయిపోయింది. ఇదంతా కాదు, మాకు లాస్ట్ వీకే ఒక హింట్ వచ్చింది. మాకు డెమాన్ బాటంలో ఉన్నప్పుడు మాకు అప్పుడే సెన్స్ అయింది ఏంటంటే మేబీ కామనర్స్కి ఓట్స్ పడట్లేదేమో బయట అని ఒకటి థాట్ వచ్చింది. బట్ షష్ఠి గారు వెళ్ళిపోగానే కొంచెం హోప్ వచ్చింది, అరే పడుతుందేమో అని. సో డైసీ ఉండే. నాకు తెలిసి ఈ ఎలిమినేషన్ తర్వాత ఇంకొంచెం క్లారిటీ వస్తుంది లోపల అని నేను అనుకుంటున్నాను.
అండ్ మ్యాటర్ ఏంటంటే నార్మల్గా మీరు అన్నారు ఇప్పుడు ఓట్ ఓట్స్ సరిగ్గా పడట్లేదేమో అని చెప్పి.
హ్మ్.
బేసికల్లీ మీరే ఒక ఇంకో స్టేట్మెంట్ పాస్ చేశారు, అది చాలామంది అగ్రీ చేశారు.
హ్మ్.
ఏంటంటే ఎంత చిల్లరగా ఉన్నారేంటి అని చెప్పి.
ఏది?
అంటే తప్పుగా అని నేను అంటలేదు, Okay statement wrong అవ్వచ్చు, బట్ మీనింగ్ మాత్రం ఒకవేళ పాజిటివ్గా మీరు మీ ఎంటర్ప్రెన్యూర్ లాంగ్వేజ్లో మాట్లాడుకుంటే మంచిగా మాట్లాడేవారు అదే మాట.
Yeah! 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 <laughs> Yeah! Yeah!
నిజంగానే మీకు అలా అనిపిస్తుందా ఇప్పటికీ స్టిల్ ఒక టఫ్ కాంపిటీషన్ కామనర్స్ నుంచి ఎవరు లేరు కాంపిటేటర్ అని చెప్పి మీకు అనిపిస్తుందా?
So బేసికలీ అటు సైడ్ నుంచి అయితే celebrities were treating me and Harish గారు as a very tough competition. మీరు ఏది చూసినా కూడా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇమాన్యుల్ నాది బిగ్గెస్ట్ డిబేట్, నాది బన్నీ గారు అయితే ఎవ్రీ వీక్ అవుతుంది మాది. హరీష్ గారితో ఎవ్రీ వన్ అవుతుంది. ఇంకెవరిది అవుతుందండి డిబేట్స్? సో వీళ్ళు స్టార్టింగ్ నుంచి మమ్మల్ని చూసారు, కొంచెం సెన్స్ ఆఫ్ టార్గెటింగ్ కూడా మేము సెన్స్ చేసాం, దానికోసం మేము అంత అవుతుంది. మిగతా నలుగురు they are playing ఏమంటారు అన్నగారి కుటుంబం గేమ్, అక్కడ ఏమంటారు ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ గేమ్ ఆడుతున్నారు. అది వాళ్ళు రియలైజ్ అయ్యి వాళ్ళు అడ్వాంటేజ్గా యూజ్ చేసుకుంటున్నారు అదంతా. సో దానికోసం ఇప్పటి నుంచి మిగిలిన వాళ్ళు I guess Harish గారు is one of the best fighter. నాకు డెమాన్ ఇంకా కళ్యాణ్ మీద కూడా హోప్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు గేమ్ బయటికి రావాలి. నాకు బిగ్గెస్ట్ వైల్డ్ కార్డ్ ప్రియా గారు అవుతారేమో అని చిన్న హోప్ ఉందండి, చిన్న హోప్. ఎందుకంటే తనని అగ్ని పరీక్షలో చూసాను. తన తన వీక్నెస్ ఫిజికల్ టాస్క్ అవ్వచ్చు, కానీ as a personality she can kill it. But తన గేమ్ మొత్తం మిస్అండర్స్టాండ్ చేసుకుంది. సో ఒకవేళ దాని నుంచి బయటపడితే she can actually come. But ఇవన్నీ పక్కన పెడితే ఓన్లీ హరీష్ గారు రైట్ now.
అంతే.
మీ మీ టాప్ ఫైవ్ ఎవరండి అసలు?
నా top five okay random order.
హ్మ్. హ్మ్.
Bunny Iman Bunny గారు, ఇమాన్యుయల్ గారు, ఆహ్, హరీష్ గారు, సంజన గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫైవ్ ఇంకా ఓపెన్ అండి. ఫైవ్ is very open.
హ్మ్. హ్మ్.
ఇంకెవరు ఓపెన్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇఫ్ నేనుంటే నేను పక్కనే పెట్టేస్తున్నాను. ఎందుకంటే బాగా ఫైట్ ఇస్తున్నాను.
హ్మ్.
నేను అందరికంటే ఎక్కువ ఫైట్ ఇస్తున్నాను అక్కడ. అది కనిపించిందో లేదో తెలియదు కానీ but these are the top five which I have.
హ్మ్. So ఎంటర్‌ప్రెన్యూర్‌గా మీరు క్లయింట్ ఫీడ్‌బ్యాక్ మీద డిపెండ్ అయ్యి ఉంటారు నార్మల్‌గా. ఇక్కడ ఏంటంటే మీకు ఫీడ్‌బ్యాక్ రాదు.
అవును.
నార్మల్‌గా మీరు లోపల ఉంటారు, మొత్తం అంతా మీరే మీకు మీరే ఆలోచించుకుని అనలైజ్ చేసుకోవాలి.
అవును. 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 అవును.
మీ అనలైజ్ అంటే మీరు అనలైజ్ చేసుకున్నది ఏంటి అసలు?
మాకు ఫీడ్‌బ్యాక్ వస్తుంది కదా!
వస్తుందా?
నాగార్జున గారి ఎపిసోడ్. మీరు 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 ఉత్త ఎపిసోడ్ ఎంటర్‌టైన్‌మెంట్ లెక్క చూస్తారు.
ఓకే. ఆ! ఆ!
నేను ఎప్పుడైనా నాగార్జున గారి ఎపిసోడ్‌లో ఏమైనా డిబేట్ చేశానా?
హ్మ్. హ్మ్.
నేను కామ్‌గా ఇంటూ కూర్చుంటాను.
హ్మ్. హ్మ్.
ఆయన ప్రతి ఒక్క వర్డ్ మాకు క్లూ లోపల.
హ్మ్.
ఏ కంటెస్టెంట్ గురించి మాట్లాడారంటే ఆ కంటెస్టెంట్ బొమ్మ టీవీ మీద పడ్డట్టు.
హ్మ్.
అది జనాలు రిసీవ్ చేసుకున్నట్టు.
హ్మ్. హ్మ్.
సో అది ఫోకస్ అందరం చేస్తాం. At least the smartest ones do it అనమాట.
హ్మ్. హ్మ్.
సో అది క్లూజ్ మాకు.
హ్మ్.
సో అవి వింటూ కూర్చుంటాను. సో That was the అది అది బేస్ చేసుకొని నెక్స్ట్ వీక్‌కి ఎలా ఆడొచ్చు, ఎవరితోటి ఫోకస్ చేయొచ్చు అన్నది మైండ్‌లో పెట్టుకుంటాను నేను.
హ్మ్. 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 అంటే లో అయిన మూమెంట్ గురించి మాట్లాడారు. అది పక్కన పెడితే ఇంకేమన్నా నెగటివిటీ మీకు వచ్చింది అని అనుకున్నారా?
అవును.
ఏదైనా పర్టిక్యులర్ ఎపిసోడ్, పర్టిక్యులర్ సెగ్మెంట్‌లో ఏమన్నా?
బయటకు వచ్చిన తర్వాత తెలిసింది ఏంటంటే బన్నీ గారి ఎపిసోడ్ యాక్చువల్లీ నెగెటివ్ అయిందని.
హ్మ్.
బట్ నాకు నో రిగ్రెట్స్ అండి ఆ ఎపిసోడ్‌లో. ఎందుకంటే ఉన్నది మాట్లాడాను అసలుకి.
హ్మ్. హ్మ్.
లైక్ అవన్నీ అయ్యాయి.
హ్మ్.
నాకు ప్రియా ఇంకా శ్రీజ కంటే తనే ఎక్కువుండే. నేను ప్రీవియస్ వీక్ నామినేషన్స్‌లో కూడా చెప్తాను. అరే నాకు ఇంకా మాట్లాడే ఛాన్స్ రావట్లేదు.
హ్మ్.
బన్నీ గారిని నేను చాలా నోటీస్ చేస్తున్నాను. అందరికీ చెప్తాను ఇది.
హ్మ్.
ఎంతవరకు బయటపడిందో తెలియదు నాకు. So that is why I felt కి బన్నీ గారి ఎపిసోడ్ ఒకటి నెగెటివ్ అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
హ్మ్.
దాని మించి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఆర్ మేబీ ఇప్పుడు బయటకు వచ్చింది వింటుంది ఏంటంటే కామనర్స్ వీళ్ళిద్దరి వల్ల కొంచెం నెగెటివ్ అయ్యారు. ఇది could be one of the reason అని నేను అనుకుంటున్నాను.
హ్మ్. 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 అంటే అసలు హౌస్‌లోకెళ్ళేటప్పుడు మీ విజన్ ఏంటి? అంటే ఏదో ఎక్స్‌పెక్ట్ చేసి ఉంటారు కదా!
నేను నేను కప్ కోసమే వెళ్ళాను.
దాన్ని ఎంతవరకు హ్మ్.
సింపుల్. నాకు ఏదీ లేదు అసలుకి.
హ్మ్.
లైక్ ఇంత స్టార్టప్ లైఫ్ పెట్టుకొని అసలు బిగ్ బాస్ హౌస్‌కి ఎందుకు రావాలి? ఏదో ఒకటి ఉండాలి.
హ్మ్. హ్మ్.
I wanted to win the cup.
హ్మ్.
But unfortunately two వీక్స్‌లోనే I had to give up pause.
హ్మ్. హ్మ్.
Let's see తర్వాత ఏమైనా ఉంటే ఉండొచ్చు అని అంతే తప్ప.
బయటకొచ్చిన తర్వాత ఈ టూ వీక్స్ అటెన్షన్ మీరు I I mean ఎంత ఫెమిలియర్ అయ్యారు మీరు? ఎంత విజిబిలిటీలోకి వచ్చారు? లైమ్‌లైట్‌లోకి వచ్చారు అనేది తెలుస్తది కదా!
నేను బయట కార్ నుంచి వస్తుంటేనే రెండు మూడు కార్లు చేజ్ చేసాయి. సో ఇది చాలా కొత్తగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఇప్పటిదాకా వీళ్ళందరూ వస్తేనే నాకు ఇదంతా అలవాటు కూడా లేదు.
హ్మ్.
సో it's very new అండి నాకు ఇదంతా. సో
స్టిల్ మాస్క్ తీయట్లేదు ఎవరైనా అని మీకు అనిపిస్తుందా?
నేనా? ఓకే.
ఎవరైనా?
లోపలనా?
హ్మ్.
ఆ! ఉన్నారు.
ఎవరెవరు?
ఉన్నారు.
<chuckles> చెప్పండి పర్లేదు.
<chuckles> వాళ్ళ గేమ్ అండి. ఆ గేమ్ స్పాయిల్ చేయాలని లేదు అంతే.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకంటే జనాలకి కనిపించేస్తది. సింపుల్.
హ్మ్. హ్మ్.
మీరు చాలా రోజులు వేర్ చేయాలండి మాస్క్. ఇప్పుడు నేను చెప్తే జనాల ఒపీనియన్ బయాస్ అయిపోద్ది.
హ్మ్. హ్మ్.
నేను వాళ్ళ గేమ్‌ని రెస్పెక్ట్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఆ గేమ్‌ని స్పాయిల్ చేయాలని లేదు.
హ్మ్.
ఒకవేళ బయటొచ్చి అరే వీడు ఇట్లా ఆడుతున్నాడు నా గురించి చెప్తే నేనే బాధపడతా.
హ్మ్. హ్మ్.
సో నాకు అట్లా వేరే వాళ్ళ గేమ్ స్పాయిల్ చేయాలని లేదు.
హ్మ్.
మీకే తెలుస్తది ఎవరెవరు మాస్క్స్ ఉన్నాయి, మాస్క్స్ లేవని అంతే.
హ్మ్. And finally pure soul, genuine gamer ఇలా రకరకాలు ఉంటాయి.
హ్మ్.
స్ట్రాటజీ ఉండేవాళ్ళు కూడా ఉంటారు.
అవును.
బట్ స్ట్రాటజీ ఎక్కువ విన్ అవుతది.
హ్మ్.
మీ మీ దృష్టిలో రియల్ గేమర్ అంటే ఎవరు? ఒకరి పేరే చెప్పండి.
ఆ! మన ఇమాన్యుయల్ గారు very good gamer and Sanjana గారు very good gamer.
హ్మ్. హ్మ్. హ్మ్.
So Bunny గారు గేమ్ ఎలా ఉంటుందో ఇప్పటి నుంచి తెలియదు అసలుకి. బట్ these వీళ్ళిద్దరు అయితే టూ గుడ్ గేమర్స్. వాళ్ళకి తెలుసు they are సన్నార్ అయితే ఓన్లీ గేమర్, తను గేమే ఆడుతుంది. రాత్రి పర్సనాలిటీ బయటపడుతుంది తను. ఇప్పుడిప్పుడు కొంచెం ఎమోషనల్లీ కూడా ఓపెన్ అప్ అవుతున్నారు. But these are the people who are really good gamers.
And finally wild కార్డ్లో ఎవరో ఒకరు వెళ్తారు అంటున్నారు. ఎవరు ఏమైనా అంచనా ఉందా మీకు మిగిలిన కంటెస్టెంట్స్?
అసలు ఐడియా లేదు ఎవరెవరు వైల్డ్ కార్డ్ అని. హోప్ఫుల్లీ, I really hope ఏమంటారు, ఒకవేళ సెకండ్ ఆపర్చునిటీ ఇచ్చి పంపితే I'll be super happy. But again ఏమంటారు, ఎవరు వస్తున్నారని అయితే నాకు జీరో ఐడియా అండి. మొన్నే వచ్చాను కదా నేను, యాక్చువల్లీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తాను, ఏం చేయట్లేదు. ఈ రోజే బయటకు వచ్చాను నేను.
Thank you so much అండి. I wish you all success అండి.
Thanks thanks lot అండి. All the best you also.
Thank you అండి.